అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 7th February Friday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్, అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో నికాయ్ 0.4% మేర నష్టాలతో ట్రేడ్ అవుతుండగా హాంకాంగ్, షాంఘై రెండు పాజిటివ్గా దాదాపు 0.75% మేర లాభాలతో కొనసాగుతున్నాయి. నిన్న అమెరికన్ మార్కెట్స్లో నాస్డాక్ 0.5% మేర, S&P 500 0.25% పైగా లాభపడగా డౌజోన్స్ ఒక 0.25% పైగా నష్టపోయింది. గోల్డ్ 2890 ఆల్మోస్ట్ అదే స్థాయి దగ్గర ట్రేడ్ అవుతూ వస్తుంది. ఆయిల్ $75 దగ్గర ట్రేడ్ అవుతుంది. So Japan householding spending massively beats expectations, boosting case for further BOJ hikes. Bank of Japan మరింతగా పెంచేందుకు వడ్డీ రేట్లు ఒక మార్గం సుగమమైంది. అన్నిటికంటే మెయిన్ ఇవాళ మన మార్కెట్స్ని ప్రభావితం చేసే అంశాలు Reserve Bank of India credit policy, monetary పాలసీలో ఇవాళ వడ్డీ రేట్ల తగ్గింపునకు సంబంధించి ఏదైనా డెసిషన్ తీసుకుంటుందా అన్నది మార్కెట్ చాలా కీన్గా వెయిట్ చేస్తుంది. ఎందుకంటే 5 సంవత్సరాలుగా దాదాపుగా వడ్డీ రేట్లు పెరగడమే తప్ప తగ్గిన దాఖలాలు ఎక్కడ మనకి కనిపించట్లేదు. సో వడ్డీ రేట్లు పోస్ట్ కోవిడ్ మనకి అప్పటి నుంచి వడ్డీ రేట్లు పెరుగుతూ వస్తున్నాయి. ఈ పాయింట్ ఆఫ్ టైంలో వడ్డీ రేట్ల మీద, ఎందుకంటే ఇన్ఫ్లేషన్ విపరీతంగా పెరుగుతోంది, వడ్డీ రేట్లు చాలా కాలం నుంచి ఎలివేటెడ్ లెవెల్స్లో, పీక్ లెవెల్స్లో ఉన్నాయి. ఆ వడ్డీ రేట్లు తగ్గకపోతే చాలా గ్రోత్ హ్యామర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గతంలో శక్తికాంత్ దాస్ గారు ఉన్నప్పుడు వడ్డీ రేట్లు తగ్గించడానికి దాదాపుగా ససేమీరా అంటూ వచ్చారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన గవర్నర్ ఏ మేరకు అంటే ప్రభుత్వం మాట కొద్దిగా వినే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన వచ్చింది కూడా ఫినాన్స్ మినిస్ట్రీ నుంచే కాబట్టి. సో మేబీ ఒక 0.25% మేర వడ్డీ రేట్లలో కోత ఉండే అవకాశం ఉంది అనేది స్ట్రీట్ చాలా బలంగా ఎక్స్పెక్ట్ చేస్తున్న అంశం. అలా కాకుండా వడ్డీ రేట్లలో ఎలాంటి మార్పులు చేర్పులు చేయకుండా యథాతథ స్థితిని కొనసాగిస్తే మాత్రం మేబీ మార్కెట్ కొద్దిగా నెగిటివ్గా తీసుకునే అవకాశం ఉంది. బట్ ఒకవేళ 0.25% వడ్డీ రేట్లు తగ్గిస్తే మాత్రం కొద్దిగా స్ట్రీట్ డిస్కౌంట్ చేస్తేనే చెప్పుకోవచ్చు. అంతకు మించి ఏదైనా డెసిషన్స్ ఉంటేనే సో హ్యూజ్ వోలటాలిటీ మార్కెట్స్లో మనం ఉండవచ్చు. సో దానికి తగ్గట్టు మన ప్రిపరేషన్ కూడా ఉండాలి. ఎస్పెషల్లీ బ్యాంకింగ్ స్టాక్స్లో, ఫినాన్షియల్ స్టాక్స్లో, auto related and realty related స్టాక్స్లో కొద్దిగా మనం ఎప్పటికప్పుడు పొజిషన్స్ తీసుకున్న తర్వాత, పొజిషన్స్ తీసుకునే ముందు ఈ నాలుగైదు ప్రధానంగా ఇంట్రెస్ట్ సెన్సిటివ్ సెక్టార్స్ అంటాం. ఆ ఇంట్రెస్ట్ సెన్సిటివ్ స్టాక్స్ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. హౌసింగ్ ఫినాన్స్ కంపెనీస్ లాంటివన్నీ కూడా కొద్దిగా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది న్యూస్ ఆధారంగా. ఎందుకంటే స్పెక్యులేషన్ మాత్రమే, పెంచుతారా తగ్గిస్తారా అనేది ఎవరికి తెలియని అంశం. బట్ 0.25% మీరు దాదాపుగా తగ్గిస్తారనేది అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్న అంశం. సో ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నిన్న మళ్ళీ సెల్లర్స్గా ఉన్నారు. 3,550 crores worth of stocks sell చేశారు.
డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ బయర్స్గా ఉంటూ 2,721 crores worth of స్టాక్స్ని వాళ్ళు కొనుగోలు చేయడం చూసాం. రూపీ 12% 12 పైసలు క్షీణించి 87 రూపాయల 58 పైసల దగ్గర ముగిసింది. నిన్న ప్రధానమైన results State Bank of India, ITC లాంటి మేజర్ కంపెనీస్ రిజల్ట్స్ వచ్చాయి. మార్కెట్స్ని దిశానిర్దేశం చేసే అవకాశం ఉన్న కంపెనీస్ రెండు ప్రధానమైన కంపెనీస్ అండ్ హెవీ వెయిట్ ఉన్న కంపెనీస్ కూడా అవి. సో రిజల్ట్స్ మనకి ITC రెవెన్యూ దాదాపు 8.5% మేర పెరిగింది. అండ్ ఎబిట్టా 1.55% మేర పెరగటం, మార్జిన్స్ 31.86% మేర ఉండేది. మార్జిన్స్లో కొద్దిగా క్షీణత అయితే నమోదైంది. నెట్ ప్రాఫిట్ ఫ్లాట్గా 1.2% మేర పెరిగి 5,638 కోట్ల రూపాయలుగా నమోదవడం అయితే చూసాం ITC విషయంలో. హీరో మోటోకార్ప్ రెవెన్యూ 5% మేర పెరిగింది. నెట్ ప్రాఫిట్ 12% మేర పెరిగింది. బ్రిటానియా ఇండస్ట్రీస్ రెవెన్యూ 8% మేర పెరగగా నెట్ ప్రాఫిట్ 4.6% మేర పెరిగింది. Airtel అద్భుతమైన రిజల్ట్స్ని, సో ఒక వన్ టైం గెయిన్ ఒకటి వచ్చింది వాళ్ళకి. అంటే వన్ టైం ఒకసారి డబ్బులు వచ్చిన తరుణంలో దాదాపుగా విపరీతమైన ప్రాఫిట్స్లో జంప్ వచ్చినట్టయితే మనకు కనిపించింది. సో నెట్ ప్రాఫిట్ దాదాపుగా 15,000 కోట్ల, 14,781 కోట్ల రూపాయల నికర లాభాలని కంపెనీ అనౌన్స్ చేసింది. రెవెన్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో దాదాపుగా 9% మేర రెవెన్యూ భారతీయ ఎయిర్టెల్కి కలిసి వచ్చిన అంశం. వాటి గురించి కూడా కొద్దిగా డీటెయిల్డ్గా మనం తర్వాత మాట్లాడుకుందాం. BSE revenue 4% మేర పెరిగింది. ప్రాఫిట్ 37% మేర క్షీణించింది. శోభా రెవెన్యూ 79% మేర పెరగగా నెట్ ప్రాఫిట్ దాదాపు 43-44% మేర పెరిగింది. And Cochin ship yard revenue 9% మేర పెరిగింది. ప్రాఫిట్ దాదాపు 28% మేర క్షీణించింది. అరబిందో ఫార్మా రెవెన్యూ 8.5% మేర పెరగగా నెట్ ప్రాఫిట్ దాదాపు 10% వరకు తగ్గింది. GMM ఫాడ్లర్ రెవెన్యూ 6%, 6.5% తగ్గింది. నెట్ ప్రాఫిట్ 44% మేర పెరిగింది. సో ఇవి ప్రధానంగా. కిమ్స్ రెవెన్యూ 28% మేర పెరగగా నెట్ ప్రాఫిట్ దాదాపు 24% మేర పెరిగింది. ఇవి ప్రధానంగా కంపెనీస్ విషయంలో. ఇవాళ Mahindra and Mahindra results announce చేయబోతున్న కంపెనీల జాబితాలో ఉంది. వీటితో పాటు LIC, Mazagon ఒకటి, Action Construction Equipments, Astra Micro and Gokul Das, Fortis Health Care, Goldiam International, Hindustan Foods, Nava, PSP Projects, NRB Bearings, Venky's India, VA Tech Wabag, VST Industries లాంటి కంపెనీస్ వాళ్ళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న కంపెనీల జాబితాలో అయితే ఉన్నాయి. జొమాటో పేరు ఎటర్నల్గా మారబోతోంది. మన దీనిలో కూడా, మన స్క్రిప్ట్ కోడ్లో కూడా జొమాటోను ఎటర్నల్గా పేరు మార్చారు. సో కంపెనీ దీనికి సంబంధించిన పేరు, బట్ బ్రాండ్ జొమాటో అయితే ఉంటుంది. కంపెనీ పరంగా జొమాటో కాస్త ఎటర్నల్గా మారబోతోంది. ITC డెఫినెటివ్ అగ్రిమెంట్ ఒకటి కుదుర్చుకున్నది ఒప్పందం. యాంపిల్ ఫుడ్స్ని కొనుగోలు చేయబోతుంది. హీరో మోటోకార్ప్ 5.15 కోట్ల రూపాయల మేర ఇన్వెస్ట్ చేయబోతోంది సోలార్ పవర్ వీలింగ్ ప్రాజెక్ట్ మీద. Bharti Airtel company approved to transfer 12,700 telecom towers including cells on wheels to Indus Towers. Indus టవర్స్కి 2,174 కోట్ల రూపాయలకి తమ టవర్స్ని బదలాయించబోతుంది, విక్రయించబోతుంది భారతీ Airtel. భారతీ హెక్సాకామ్ కూడా 3,400 టవర్స్ని 1,134 కోట్ల రూపాయలకు విక్రయించబోతోంది. Indus Towers has approved the acquisition of telecom towers from Bharti Airtel and Bharti Hexacom through a slump sale. So slump sale ద్వారా దాదాపు 3,300 కోట్ల రూపాయలు చెల్లించి హెక్సాకామ్ Airtel నుంచి వీళ్ళు టవర్స్ తీసుకోబోతున్నారు. డాక్టర్ రెడ్డీస్ చెందిన సబ్సిడరీ సంస్థ will commercialize Shanghai Henlius daratumumab in the US. So అది కంపెనీస్ పరంగా చూస్తే మేజర్గా the company will buy Northern Superchargers cricket franchise in UK for GBP 100.5 million అని చెప్పి సన్ టీవీ చెప్తోంది. ఆస్టర్ డిఎం 4 రూపాయల మధ్యంతర డివిడెంట్ ఇచ్చేందుకు ఫిబ్రవరి 10వ తారీఖున రికార్డ్ డేట్గా పెట్టుకుంది. సో ఇవి ప్రధానమైన వార్తలు. ముందే చెప్పినట్టు Reserve Bank of India credit policy 10 గంటలకు ఉంటుంది మోస్ట్లీ. సో దాని నేపథ్యంలో మార్కెట్స్లో మనకి యాక్టివిటీ ఉండొచ్చు. సో దానికి తగ్గట్టు మన ప్లాన్స్ ఉండాలి, trade plans. Healthy loan growth, fall in provisions spruce up SBI Q3. So దాదాపు 84% మేర లాభాల్లో వృద్ధి నమోదు చేసి 16,891 కోట్ల రూపాయల అత్యద్భుతమైన లాభాలని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. Setty sees no immediate impact of a potential rate cut on margins as deposits will take up time to reprice. ఒకవేళ వడ్డీ రేట్ల తగ్గింపు ఉన్నప్పుడు కూడా బ్యాంక్ మీద పెద్దగా నెగిటివ్ ఎఫెక్ట్ ఉండకపోవచ్చు అనేది సిఎస్ శెట్టి గారు, SBI chairman చెప్తున్నమాట. దాదాపుగా క్రెడిట్ గ్రోత్ 13.49% మేర పెరగగా ఎన్పిఏ తగ్గడం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి కలిసి వచ్చిన అంశంగా చెప్పుకోవాలి. And financial services continue to bear the brunt of foreign selling in Jan. So జనవరి నెలలో ఫైనాన్షియల్ సర్వీసెస్లో ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ కొద్దిగా సెల్ చేస్తూ బయటికి వెళ్తున్నారు. Financial services, consumer services, IT, FMCG, automobiles and capital goods, health కేర్లో వాటాలు విక్రయిస్తున్నారు. టెలికామ్, టెక్స్టైల్స్ అండ్ కెమికల్స్లో కొద్దిగా కొనుగోళ్ల మద్దతు అయితే కనిపిస్తుంది వాళ్ళ దగ్గర నుంచి. Swiggy slips below IPO price as losses widen. So జొమాటోలో కూడా గతంలో ఇదే పరిస్థితి అయితే చూసాం. బట్ జొమాటో లాగా స్విగ్గీ కూడా మల్టీ ఎక్స్ ఫోల్డ్ పెరుగుతుందని ఇప్పటికిప్పుడు చెప్పడం కష్టం కానీ, బట్ ఓవరాల్గా కొద్దిగా మనకి రిజల్ట్స్ అంత గొప్పగా లేకపోవడం వల్ల ఒక షార్ప్ స్లిప్ అయితే స్విగ్గీ షేర్లో నిన్నైతే చూసాము. ప్రాఫిటబిలిటీ కొద్దిగా ప్రెషర్లో ఉంటుంది. ఇమీడియట్గా స్టాక్ పెరిగే అవకాశాలు, అద్భుతాలు చేసే అవకాశాలు తక్కువ అనేది అనలిస్ట్ కమ్యూనిటీ ఏదో భావిస్తుంది. కంపెనీ లాస్ దాదాపుగా 799 కోట్ల రూపాయలుగా నమోదైంది. గతంలో 574 కోట్ల రూపాయల నష్టం అనూహ్యంగా పెరగడం అయితే చూసాం. సో వివిధ బ్రోకింగ్ కంపెనీస్ టార్గెట్ ప్రైజ్లు కొద్దిగా తగ్గించాయి. గతంలో 730 రూపాయల టార్గెట్ ప్రైస్ని 620 రూపాయలు ఇచ్చింది. JP Morgan, Bernstein 575, BofA, Bank of America 510, UBS 515 international companies ఇచ్చిన రేటింగ్స్ అయితే దేశీయంగా మోతీలాల్, కోటాక్ లాంటివి 460 రూపాయల నుంచి 500 రూపాయల దాకా రేటింగ్ ఇస్తున్నాయి స్విగ్గీకి. సో మ్యాక్వరీ ఈ స్టాక్ అండర్ పర్ఫామ్ చేస్తుందని చెప్పి 325 రూపీస్ రేటింగ్ ఇచ్చింది. స్టాక్ 388 దగ్గర క్లోజ్ అవటం అయితే మనం చూసాం. Airtel's Q3 profit 6 రెట్ల దాకా పెరిగింది. రెవెన్యూ మనకి స్ట్రాంగ్గా 46,878 crores of revenue ఉండగా రెవెన్యూలో 4.4% మేర వృద్ధి నమోదైంది. నెట్ ప్రాఫిట్ 14,761 క్రోర్స్గా ఉండడం అయితే మనం చూసాం. ARPU average revenue per user 233 రూపాయల నుంచి 245 రూపాయలకి పెరిగింది. సో అది Airtel సంబంధించిన అప్డేట్. అలాగే ఫ్లిప్కార్ట్ 550 బ్లాక్ డార్క్ స్టోర్స్ని ఈ బిగ్ బిలియన్ డేస్ అంటే ఏదైతే ఈ క్విక్ కామర్స్లో వస్తుందో క్విక్ కామర్స్లో పూర్తి స్థాయిలో అమ్మేయడానికి దాదాపు 550 డార్క్ స్టోర్స్ని సమాయత్తం చేయాలని చెప్పి వస్తుంది. ఇమీడియట్గా 300 డార్క్ స్టోర్స్ని వివిధ ప్రాంతాల్లో చిన్న చిన్న వేర్ హౌస్ లాజిస్టిక్స్ కోసం సిద్ధం చేసుకుంటోంది. సో ఈ క్విక్ కామర్స్లో తనకంటూ తన సత్తాను నిరూపించుకోవడానికి ఈ కంపెనీ కూడా సమాయత్తం అవుతుంది. జొమాటో పేరు ఎటర్నల్గా మారుతున్న సంగతి ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. బ్రిటానియా ప్రాఫిట్ 4.8% మేర పెరిగింది. అరబిందో ఫార్మా ప్రాఫిట్స్ 10% మేర క్షీణించాయి. హీరో మోటోకార్ప్ ప్రాఫిట్స్ 12% మేర పెరగటం. ITC profits marginally up 5,638 crores led by agri hotel operations. Non cigarette FMCG paper and packing segments profits hit. Company to pay ఒక్కొక్క షేర్కి 6.5 రూపాయల మధ్యంతర డివిడెంట్ అని కంపెనీ అనౌన్స్ చేస్తోంది. అది ITC కి సంబంధించిన అప్డేట్. అండ్ బిజినెస్ స్టాండర్డ్లో hedging cost cut India Inc takes cover as rupee plunges. So rupee పతనం అవుతున్న తరుణంలో హెడ్జింగ్ కోసం కంపెనీలు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఖర్చులు నియంత్రణలో ఉంచుకోవడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాయి. SBI Q3 profit 84% మేర పెరగటం బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో. అలాగే మనకి VRL logistics regular trading వాల్యూమ్స్తో పోలిస్తే 24 రెట్ల అధిక వాల్యూమ్స్తో స్టాక్ నిన్న 11.5% మేర పెరిగింది. యూపీఎల్ వరుస నష్టాలకి వరుస లాభాలకి కొద్దిగా బ్రేక్ పడి నిన్న మార్జినల్గా లాస్ట్లో అయితే క్లోజ్ అవ్వడం చూసాం. Aarti pharma all time hit చేసి 6.5% మేర పెరిగి 747 రూపాయల దగ్గర క్లోజ్ అయింది. ఇక SEBI bars Brightcom chairman and whole time director for 5 year. దాదాపుగా వీళ్ళ మీద 34 కోట్ల రూపాయల పెనాల్టీ విధించింది. ఒక్కొక్కరికి సతీష్ రెడ్డి, సురేష్ రెడ్డి అనుకుంటాను, సురేష్ రెడ్డి ఆయన డైరెక్టర్ అండ్ చైర్మన్, ఆయనకు ఒక 15 కోట్లు అండ్ హోల్ టైమ్ డైరెక్టర్గా ఉన్న మరొకరి మీద విజయ్ కంచర్ల ఆయన మీద ఒక 15 కోట్లు, మొత్తం 30 కోట్లు. మిగిలిన కంపెనీ వాళ్ళు 4 కోట్ల రూపాయలు, మొత్తం 34 కోట్ల రూపాయలు చెల్లించడంతో పాటు 5 సంవత్సరాల పాటు మార్కెట్లో పార్టిసిపేట్ చేయకుండా ఆదేశాలు జారీ చేసింది సెబీ బ్రైట్కామ్లో చేసిన వాళ్ళ ఫ్రాడ్ సంబంధించి. Sharp correction makes AMC stocks attractive. ఇక్కడ అసెట్ మేనేజ్మెంట్ కంపెనీస్ సో ఎప్పటికైనా సరే మ్యూచువల్ ఫండ్స్లో విపరీతమైన గ్రోత్ ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, ఎందుకంటే గ్రోయింగ్ ఎకానమీలో ఉన్నాం కాబట్టి. బట్ స్టిల్ గత కొద్ది కాలం నుంచి స్టాక్ పీక్ నుంచి కరెక్షన్స్ అయితే చూసాం. HDFC AMC 20%, Nippon, Aditya and UTI లాంటివి 25% మేర పతనమయ్యాయి పీక్ నుంచి. ఓవరాల్గా ఇయర్లో ఇప్పటివరకు అయితే స్టాక్లో కొద్దిగా జంప్ అయితే చూసాం. బట్ కరెక్షన్స్లో అట్రాక్టివ్గా ఉన్నాయి కాబట్టి లాంగ్ టర్మ్ ఆలోచన ఉన్నవాళ్ళు, ఇండియా గ్రోత్ స్టోరీ మీద, మ్యూచువల్ ఫండ్స్ మీద అవగాహన ఉన్నవాళ్ళు వీటిలో కొద్దిగా investment చేసుకోవడం మంచిది పోర్ట్ఫోలియోలో. కంపెనీస్ IPO సైజుని ట్రిమ్ చేస్తున్నాయన్న కూడా ఒక వార్త, ఎందుకంటే ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో కార్పొరేట్ ఎర్నింగ్స్ కొద్దిగా బలహీన పడుతున్నాయి, ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ అవుట్ఫ్లోస్ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మేబీ మార్కెట్ ఎప్పుడు ఎలాంటి డైరెక్షన్ తీసుకుంటుందో చెప్పడం కష్టం. ఈలోపు ఐపీఓకి వచ్చి ఎంతో కొంత లాస్ట్లో అడుగు బొడుగు మిగిలి ఉంటే ఏరుకోవడానికి కంపెనీలు సిద్ధమవుతూ ఉన్నాయి చివరిలో. ఎందుకంటే మార్కెట్ పూర్తిగా పుట్టి మునిగే లోపు, జనాల్లో ఆసక్తి పూర్తి స్థాయిలో మునిగిపోయేలోపు, తగ్గిపోయేలోపు ఆ ఉన్న అమౌంట్ని కూడా తీసుకోవాలి, జేబుల్లో మిగిలి ఉన్నది కంపెనీలు ఆరాటం ఈలోపు. అందుకే ఐపీఓ సైజ్ కూడా తగ్గించుకుని సిద్ధమవుతున్నాయి. ఇన్కమ్ ట్యాక్స్ బిల్ ఇవాళ క్యాబినెట్ ఆమోదం పొందే అవకాశం ఉంది. కొత్త ఇన్కమ్ ట్యాక్స్ బిల్ తీసుకొస్తారని చెప్పి బడ్జెట్లో ఆర్థిక మంత్రి గారు ఇప్పటికే చెప్పి ఉన్నారు, బట్ చూడాలి. అండ్ సో ఇది మేజర్ న్యూస్ ఇన్కమ్ ట్యాక్స్ బిల్కి సంబంధించి. రిస్క్ తీసుకోండి, ఉద్యోగాలు క్రియేట్ చేయండి అని చెప్పి ఫినాన్షియల్ సెక్రటరీ ప్రైవేట్ కంపెనీస్కి చెప్తున్నారు. రిస్క్ తీసుకున్న ఒకవేళ ఇండస్ట్రీ ఏమైనా ఎక్స్పాండ్ చేస్తే ఆ రిస్క్లో భాగంగా కంపెనీలు ఇబ్బంది పడితే బట్ ప్రభుత్వం కనీసం వాళ్ళని ఆదుకునే పరిస్థితి కూడా లేదు. సో రిస్క్ తీసుకోవాలని చెప్పిన ప్రభుత్వాలు కొద్దిగా ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు వాళ్ళని ఆదుకునే మెకానిజం కూడా ఉంటే మంచిది. అప్పుడు అది ఇండస్ట్రియలిస్ట్కి అండ్ ఆంటర్ప్రీనర్స్కి ఒక బెస్ట్ ఇదవుతుంది. పుష్ప PVR ఐనాక్స్ని ఒడ్డున పడేసింది, లాభాల్లోకి అయితే వచ్చింది. పుష్ప సినిమా వల్ల వీళ్ళకి కలిసి వచ్చిన అంశం. Airtel ఆల్రెడీ డిస్కస్ చేశాం. సో ఇవి ఇవాళ RB MPC related news. ఇవి ప్రధానమైన వార్తలు. సో ట్రేడర్స్ ఎస్పెషల్లీ వీకెండ్ కూడా ఉంది కాబట్టి హెవీ పొజిషన్స్ బట్ డెసిషన్కి ముందు తీసుకోకపోవడం మంచిది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.